ఏమన్నాడు? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది కుమారి అన్నాడు. అప్పుడు ఈ మన వాళ్ళు ఏమంటారు? నా కల్వరి టెంపుల్కి వస్తే నీకు మేలు జరిగింది, అక్కడికి వెళితే నీకు మేలు జరిగింది, ఇక్కడికి వెళితే మీకు మేలు జరిగింది. నీకు మేలు అక్కడ జరిగిందా? ఆ ఎక్కడ జరుగుతుందట మేలు? విశ్వాసం నీలో ఉంది. విశ్వాసం. చాలా మంది డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకు మంచి జరుగుతుందని వెళ్తారు. ఫిఫ్టీ పర్సెంట్ రోగం అక్కడే పోతుంది. ఆ మెడిసిన్ ఇవ్వగానే ఆ డాక్టర్ మీద నాకు నమ్మకం ఉంది కనుక మెడిసిన్ వాడు నీకు ఏం కలుగుతుంది? అక్కడ స్వస్థత కలుగుతుంది. రక్తస్రావం కలిగినట్టు స్త్రీకి అలాగనే కలిగింది. ఏంటిది? యేసుప్రభువారిది అంట, ఆయన మహాబోధకుడు అంట, ఆయన చాలా స్వస్థపరుడు అంట, ఆయన దగ్గరికి వెళితే నాకు మేలు కలుగుతుందని వెళ్ళింది. మరి యేసుప్రభువారు ఇక్కడ అనాలి, నా ప్రార్థన నా చెంగు ముట్టటం వలనే నీకు ఉపకారం కలిగింది అనాలి కదా. ఎందుకనలే? అంటే యేసుప్రభువారి కంటే కల్వరి టెంపుల్లో ఉన్నటువంటి భక్తులు గొప్ప.